అపోస్తల కార్యములు పదమూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. తరువాత అతనిని తొలగించి దావీదును వారికి రాజుగా ఏర్పరిచెను. మరియు ఆయన, నేను యెష్షయి కుమారుడైన దావీదును కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు, అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చునని చెప్పి అతనిని గూర్చి సాక్ష్యమిచ్చెను. ఈ యొక్క భాగాన్ని మనం గమనిస్తే ఏ సందర్భంలో ఎవరు మాట్లాడారు, ఎవరిని గురించి మాట్లాడాడు అనేటువంటిది మనం గమనించగలం. పౌలు ప్రభుని అంగీకరించిన తర్వాత ఆయా ప్రాంతాలలో పరిచర్య జరిగించడానికి వెళ్ళేవాడు. సో అలాంటి సందర్భంలో పదమూడో అధ్యాయం పద్నాలుగో వచనంలో చూస్తే పౌలు అంతియోకయ అనే ప్రాంతానికి వెళ్ళినట్లుగా మనం చూస్తాం. అంతియోకయలో ఉన్నటువంటి సమాజ మందిరంలో దేవుని యొక్క వాక్యాన్ని బోధించాడు. ఆ బోధించిన సందర్భంలో పౌలు పాత నిబంధన గ్రంథంలో ఉండేటువంటి దావీదును గురించి మాట్లాడాడు. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సందేశాలు, దేవుని బిడ్డల యొక్క సందేశాలు, దైవ సేవకుల యొక్క సందేశాలు అనేటువంటివి రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి మనుష్య జ్ఞానంతో ఉంటాయి. మనుష్య జ్ఞానంతో ఉన్నప్పుడు అదేదో జ్ఞానం కనపడినట్టుగా ఉంటుంది, కానీ హృదయాన్ని తాకినట్టుగా, జీవితాన్ని తాకినట్టుగా ఉండదండి. కానీ ఎప్పుడైతే దేవుని ఆత్మ ద్వారా నడిపించబడిన సేవకుడు బోధిస్తాడో, ప్రార్థించే సేవకుడు బోధిస్తాడో, కనిపెట్టి బోధించే సేవకుడు ఉంటాడో, ఆ మాటలు ఖచ్చితంగా వ్యక్తులను తాకుతాయండి. ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఏజ్, అది వయసుతో భేదం లేకుండా ప్రతి ఒక్కరిని పరిశుద్ధ దైవ వాక్యం తాకడం ప్రారంభిస్తుంది. పౌలు మాట్లాడినటువంటి ఈ మాటలు అంత్యోకయలో సమాజ మందిరంలో ఉండేటువంటి వారిని తాకడం ప్రారంభించాయి. ఏ విషయంలో తాకాయి అంటే ఇరవై రెండవ వచనం మనం చూస్తున్నాం కదా, దావీదుని గురించి చెప్తుంటున్నాడు. ఏంటి దావీదు? దావీదు సండే స్కూల్ పిల్లలు విన్నట్టుగా గొల్యాతు కథ అనేటువంటిది కాదు ఇక్కడ. దేవుడు దావీదుని గురించి సాక్ష్యం ఇస్తున్నాడు. చూడండి ఇరవై రెండవ వచనం చివరి లైన్లో, అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చునని చెప్పి అతనిని గూర్చి ఎవరు సాక్ష్యం ఇచ్చారు? పౌలు కాదు, దేవుడు సాక్ష్యం ఇచ్చాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు మనము ధ్యానించేటువంటి అంశం ఏంటంటే, యేసయ్య మన గురించి ఏమని సాక్ష్యం ఇవ్వగలడు? యేసయ్య మన గురించి ఏమని సాక్ష్యం ఇచ్చును? దేవుడు ఒకవేళ మన గురించి సాక్ష్యం చెప్పాలి అంటే, సుధీరైన నన్ను గురించి సాక్ష్యం చెప్పాలంటే, ఈ వాక్యం వింటున్నటువంటి మీ ఒక్కొక్కరిని గురించి దేవుడు సాక్ష్యం చెప్పాలి అంటే ఏమని సాక్ష్యం చెప్తాడు మీ గురించి? మీ యొక్క వ్యక్తిగత జీవితాన్ని గురించి, కుటుంబ జీవితాన్ని గురించి, లేకపోతే మీ యొక్క సేవ జీవితాన్ని గురించి దేవుడు ఏమని సాక్ష్యం ఇవ్వగలడు? మీరు చదువుతున్నారు, మీ చదువును గురించి దేవుడు ఏమని సాక్ష్యం ఇవ్వగలడు? లేకపోతే ఇంటిలో గృహిణిగా ఉన్నారు, మీరు గృహిణిగా ఉన్నప్పుడు మీ మీ యొక్క ఇంటిలో ఉండేటువంటి ఆ యొక్క గృహ నిర్వాహకత్వాన్ని బట్టి ప్రభు ఏమని మాట్లాడగలడు? లేదా ఒక వ్యాపారం చేస్తున్నావు, ప్రభు నీ గురించి ఏమని సాక్ష్యం ఇవ్వగలడు? అదే ఈరోజు దేవుని యొక్క వాక్యంలోంచి మనం చూడబోతాడా. ఒకవైపు దేవుడు ఎలాంటి దేవుడు కనపడతాడంటే ప్రేమ కలిగిన దేవుడు, దయ కలిగిన దేవుడు, స్వస్థపరిచే దేవుడు, అద్భుతాలు చేసే దేవుడు, వాగ్దానాలు నెరవేర్చే దేవుడు. That is one side of almighty God. అది ఒకవైపు దేవుని యొక్క కోణం. మరొక వైపు ఏంటంటే ఆయన మనల్ని గురించి సాక్ష్యం ఇవ్వాలని కోరుతాడండి. That is his nature. ఎందుకు తెలుసా? తండ్రి తన కుమారుని గురించి సాక్ష్యం ఇస్తాడు, తల్లి తన కుమారుని గురించి సాక్ష్యం ఇస్తుంది కదా. తల్లిదండ్రులు ఒకవేళ పెళ్లి సంబంధం చూశాడు అనుకో, పెళ్లి సంబంధాలు చూశారనుకో, ఏమని సాక్ష్యం ఇస్తారు తమ పిల్లల గురించి? కొంతమంది టూ మచ్ ఉంటారు కదా, వాళ్ళ పిల్లోడు అస్సలు మంచిగా ఉండడు, మంచిగా దేవుని యందు భయభక్తులు కలిగి ఆదివారం చర్చికి వెళ్తాడు. ఆదివారం చర్చికి వెళ్ళినంత మాత్రాన భయభక్తులు ఉంటే ఆ ఉపవాసం ఉండి దేవుని సేవ చేసే వాళ్ళని వాళ్ళనేమనాలి? కేవలం ఆదివారం చర్చికి కానుక చేయడానికి వెళ్ళేటువంటి వ్యక్తిని భక్తిపరుడు అంటే, అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే తల్లిదండ్రులు ఇచ్చే సాక్ష్యము, బంధువులు ఇచ్చే సాక్ష్యము, స్నేహితులు ఇచ్చే సాక్ష్యాలు ఉంటాయి ఉంటాయి కానీ దేవుడిచ్చేటువంటి సాక్ష్యము ఒక వ్యక్తి జీవితానికి చాలా విలువనిస్తుంది, చాలా గుర్తింపునిస్తుంది. బైబిల్లో ఈరోజు దేవుని యొక్క ఈ లక్షణాన్ని గురించి మనం ధ్యానం చేయబోతున్నాం. Who is your God? నీ దేవుడు ఎవరంట? బైబిల్ చెప్తుంది, he is a God who gives a testimony about you. నీ గురించి నా గురించి సాక్ష్యం ఇచ్చే దేవుడు ఆయన. అంటే అది ప్రజల దగ్గరైనా లేకపోతే ఎక్కడైనా God wants to give a testimony about us. మనల్ని గురించి సాక్ష్యం ఇవ్వాలని కోరుతాడు. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, ఒకవేళ ఈరోజు ఈ సందేశం ద్వారా నీ గురించి దేవుడు సరి అయిన సాక్ష్యం చెప్పలేదని నీకు అనిపిస్తే ఖచ్చితంగా ఈ రాత్రి ప్రత్యేకంగా ప్రార్థన చేయాలి, ప్రత్యేకంగా ప్రార్థన చేయాలి. ప్రభువా, నా సాక్ష్యం నీ నువ్వు ఒకవేళ చెప్తే ఏం బాగుండదు ప్రభువా, కాబట్టి నన్ను దర్శించు అని నువ్వు ప్రార్థించాలి. ఒకవేళ ఈ సందేశం నీకు కాదు అని అనిపిస్తే, నా సాక్ష్యం మంచిగానే ఉందే దేవుడు నీకు బోధిస్తే, నువ్వు చేయాల్సిన పని ఏంటి తెలుసా? ఎవరికైతే సాక్ష్యం సరిగా లేదో నీ ఇంటిలో వారు కానీ పరిచర్యకు వస్తున్న వారిలో కానీ వారి నిమిత్తమై ప్రార్థన చేయాలి. సో రెండు విషయాలు నేను చెప్తున్నా. నీ సాక్ష్యం సరిగా లేదని దేవుడు నీతో మాట్లాడా? You must pray this night. ఈ రాత్రి నువ్వు ప్రార్థించాలి. ఒకవేళ చెప్పినటువంటి వాక్యపు వెలుగులో నీ సాక్ష్యం మంచిదైతే సాక్ష్యము లేని వారి కొరకు మనం ప్రార్థన చేయవలసిన వారంగా ఉన్నాం. ఓకే, బైబిల్లో దేవుడు ఆయా వ్యక్తుల గురించి ఏమని సాక్ష్యం ఇచ్చాడో కొద్దిగా దేవుని యొక్క వాక్యాన్ని మన సమయాన్ని సందర్భాన్ని దృష్టిలో ఉంచుకొని మనం ధ్యానించడానికి ప్రయత్నం చేద్దాం. ఆది కాండం ఏడవ అధ్యాయం మొదటి వచనంలోనికి మనం వెళ్దాం.
యెహోవా, ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూచితిని, కనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి.
ఇక్కడ దేవుడు నోవహును గురించి సాక్ష్యం ఇస్తున్నాడు. ఏంటి ఆ సాక్ష్యం తెలుసా? యెహోవా దేవుడు ఏమని చెప్తున్నాడంటే, ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూచితిని. నీవే నీతిమంతుడవు. దేవుడు చెప్పే మాట అండి. What a testimony అండి ఇది. దేవుడు నోవహును గురించి ఏమని సాక్ష్యం ఇస్తున్నాడు? నీవు నీతిమంతుడవు అని చెప్పడం లేదు, నీవే నీతిమంతుడు, ఇంకెవ్వరు నీతిమంతుడు నాకు కనపడంలే. అది కూడా దేవుడు అంటున్నాడు, ఈ తరములో ఈ తరములో నీవే నా ఎదుట నీతిమంతుడు. You are a righteous living person. దేవుని బిడ్డలారా, చాలా సందర్భాల్లో నేను చెప్పాను, నీతిమంతుడు అంటే ఇంగ్లీష్లో ఏముంటుందంటే రైచియస్నెస్, రైచియస్ లివింగ్ పర్సన్, లేదా సింపుల్గా చెప్పాలంటే రైట్ లివింగ్, సరి అయిన విధానంలో జీవించే వ్యక్తి. అంటే దాని అర్థం ఏంటంటే, ఏడవ అధ్యాయం మొదటి వచనంలో దేవుడు ఏమంటున్నాడు? నోవహు, నీ ఒక్కనివే నా ఎదుట నీతిమంతుడుగా కనపడుతున్నావు, నీ ఒక్కనివే నీ జీవిత విధానం నా ఎదుట సరిగా ఉంచుకున్నావు. బట్ మిగిలిన వాళ్ళు మిగిలిన వాళ్ళు ఎందుకు దేవుడు ఆ నోవహు జీవితాన్ని నీతిమంతమైన జీవితం అన్నాడు? ఎందుకు మిగిలిన వారి జీవితాలందరినీ కొట్టేశాడు? దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నోవహును గురించి దేవుడిచ్చే సాక్ష్యం ఏంటి తెలుసా? నీవే నీతిమంతుడవు, నీవే నీతిమంతుడవు. అంటే మనల్ని గురించి దేవుడు చెప్పాల్సిన సాక్ష్యం ఏంటి తెలుసా? చర్చికి వస్తుంది అని చెప్పడం కాదు, ఆదివారమున పరిచర్య దినాల్లో చర్చికి వస్తారు, ఇవి మాత్రమే కాదు, నీవే నీతిమంతుడవు అని చెప్పగలిగినటువంటి సాక్ష్యం మనం కలిగి ఉండాలి. నోవహును గురించి దేవుడు అంటున్నాడు, నీవే నీతిమంతుడు. మరి మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటిది? ఆరో అధ్యాయం మూడో వచనం,
అప్పుడు యెహోవా, నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు.
నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు. దేవుని యొక్క ఆత్మ నరులతో వాదిస్తున్నాడంట. అంటే దేవుని యొక్క ఆత్మ వారితో మాట్లాడుతున్నాడంట. ఆ దినాల్లో దేవుడు ఉంచినటువంటి పద్ధతి ఏంటి తెలుసా? దైవ సేవకులు లేరు, ఇలా సంఘాలు లేవు. దేవుని యొక్క ఆత్మ నేరుగా ప్రజలతో మాట్లాడుతూ ఉన్నాడంట. మాట్లాడుతూ ఉంటే బైబిల్లో వ్రాయబడింది, దేవుని ఆత్మతో వారు ఎల్లప్పుడూ వాదిస్తున్నారు. దేవుడు ఒక పని చేస్తున్నప్పుడు చెప్తున్నాడంట, ఈ పని చేయొద్దు. ఎందుకు చేయకూడదు? చేస్తే తప్పేంటి? చేయడంలో ఏముంది? నా ఇష్టం, నేను చేస్తా, నువ్వెవరు చెప్పడానికి అనేటువంటి వాదాలు చేసేటువంటి వాళ్ళుగా ఉన్నారు. అంటే వాళ్ళ ఎదుట సరి అయిన జీవితం ఒకదాన్ని చూపిస్తుంటే దాన్ని కాదని వాదన చేస్తూ ఉన్నారు. కానీ నోవహు అంట అలా వాదించడంలో తప్పు అని తెలుస్తున్నా కానీ వెంటనే దాన్ని వదిలిపెడుతుంటున్నాడు. ఎందుకు నోవహు నీవే నీతిమంతుడుగా దేవుడు నీ గురించి సాక్ష్యం ఇస్తున్నాడంటే అందరూ వాదిస్తున్నారు, ఏమిది ఎందుకు చేయకూడదు? దేవుడు కానీ దైవ సేవకుడు కానీ వాక్యం ద్వారా నీతో నాతో మాట్లాడినప్పుడు ఎందుకు చేయకూడదు అని ప్రశ్నించకు. You you are a person to show obedience. వాక్యానికి విధేయత చూపే వ్యక్తివైతే ఖచ్చితంగా నీవే నీతిమంతుడుగా కనపడతావు. Don't argue with almighty God. వాదించవద్దు. అది కూడా ఎలా వాదిస్తున్నారంట? ఎల్లప్పుడూ వాదిస్తున్నారంట. Always they are arguing, always. దేవుని బిడ్డలారా, కొన్ని సందర్భాలలో కొన్ని సందర్భాలలో మన జీవితాల్లో దేవుని దగ్గర వాదాలు చేస్తాం. ఏ నేనొక్కనేనా, నా కుటుంబమేనా, ఏ మిగిలిన వాళ్ళు లేరా, వాళ్ళలో తప్పులు లేవా అనేటువంటి వాదాలు చేస్తాం. వాదాలు చేసే వ్యక్తి, తప్పును సరి చేసుకోకుండా వాదాలు చేసే వ్యక్తి దేవుని దేవుడు నీతిమంతుడు అని సాక్ష్యం ఇవ్వడు. రెండోదిగా బైబిల్లో చూస్తే చూడండి, ఐదవ వచనం,
నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడును కేవలం చెడ్డదనియు యెహోవా చూచి తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపం నొంది తన హృదయములో నొచ్చుకొనెను.
నరుల చెడుతనము భూమి మీద గొప్పదని. మూడవ వచనం చెప్తుంది, దేవుని ఆత్మ మాట్లాడితే వాదించారంట. మరి వాదించినటువంటి వారు ఇంకా అడ్డమై అడ్డదిడ్డంగా మాట్లాడుతుంటే దేవుని ఆత్మ పక్కకి వెళ్ళిపోయాడు. అప్పుడు బైబిల్లో వ్రాయబడింది ఐదవ వచనం, నరుల చెడుతనము భూమి మీద గొప్పది. అంటే వాళ్ళు దేంట్లో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నారు తెలుసా? చెడ్డ పనులు చేసే విషయంలో పేరు తెచ్చుకున్నారు. దేవుని బిడ్డలారా, ఈరోజు నీ జీవితంలో దేవుని దగ్గరకు వస్తూ ఇంకా చెడ్డ విషయాల్లో నువ్వు ఆసక్తి కలిగి ఉన్నావా? దేవుని పనులు చేస్తూ చెడ్డ విషయాల పట్ల ఆసక్తి కలిగి ఉన్నావా? నరుల చెడుతనము భూమి మీద గొప్పదిగా మారిందంట. సంఖ్య గొప్పది కాదు, చెడుతనము గొప్పది. ఆ పనులు గొప్పవి కాదు, చెడుతనము గొప్పది. వాళ్ళ యొక్క కుటుంబ వ్యవస్థ గొప్పది కాదు, చెడుతనము గొప్పది. దేవుని బిడ్డలారా, అందుకే మోషే భక్తుడు ఈ యొక్క ఆదికాండం రాస్తున్నప్పుడు when he is collecting the data, ఆ యొక్క సమాచారాన్ని సేకరిస్తున్నప్పుడు ప్రజలు చెప్తున్నారు, ఆ దినాల్లో ఉండేటువంటి ప్రజలు దేవునితో వాదించారు. దేవునితో ఎప్పుడైతే నువ్వు వాదిస్తావో, when you question God, దేవుని ఎప్పుడైతే ప్రశ్నిస్తావో గుర్తుంచుకో, ఆ వాదన కొంచెము చెల్లుబాటు అయినట్టుగా ఉంటుందేమో. దేవుడు కూడా సైలెంట్ అయిపోయినప్పుడు నా వాదన కరెక్టేమో అని అనిపిస్తుంది. కానీ నీలో చెడుతనం వృద్ధి అయిపోతుంది, చెడుతనం వృద్ధి అయిపోతుంది. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. నీ సాక్ష్యం ఏంటిది? చెడుతనం గొప్పదిగా మారిపోతుందా, లేకపోతే మంచితనం గొప్పదిగా మారిపోతుందా? చెడుతనం గొప్పదిగా మారిపోతున్నదా, పరిశుద్ధత గొప్పగా మారిపోతుందా? అందుకే దేవుడు అంటాడు, అందరూ చెడుతనములో చెడుతనములో వృద్ధి చెందుతుంటే నోవహు నీతిమంతుడుగా వృద్ధి చెందుతుంటున్నాడు. హల్లెలూయా. ఇది మన జీవితాల్లో ఉండాల్సిన సాక్ష్యం. అందరూ చెడుతనంలో గొప్పవారుగా ఉంటారు. ఏ నువ్వు చేయలేదా అనేటువంటి ప్రశ్న వాదాలకు పోకుండా, అవును నేను తప్పు చేశాను, నా జీవితంలో తప్పులున్నాయి అని సరి చేసుకునే వ్యక్తి జీవితంలో దేవుడు అతని గురించి నీతిమంతుడు అని సాక్ష్యం ఇస్తాడు. ఇప్పుడు ప్రశ్నించుకుందాం, మన చుట్టుపట్ల ప్రతి చోట ప్రతి చోట ఈవెన్ ఇన్ the church, సంఘంలో కూడా సంఘంలో కూడా సేవకులు చెప్పేటువంటి మాట ఏంటంటే సంఘ వ్యతిరేక కార్యక్రమాలు జరుగుతున్నాయి అనేటువంటి మాట సంఘాల్లో వినబడుతుందంటే చెడుతనం సంఘాల్లో కూడా వచ్చింది. చెడుతనం సంఘాల్లో అంటే నేను ఎందుకు ఆ మాట చెప్తున్నా అంటే, దేవుని బిడ్డలు అనబడిన వారి జీవితంలో చెడుతనం వచ్చి ఉండగా నీ సాక్ష్యం ఏంటిది? నోవహు సాక్ష్యం, అందరూ చెడుతనంలో వృద్ధి చెందుతుండగా నోవహు ఒక్కడు దేవుని ఎదుట నీతిమంతుడుగా జీవిస్తున్నాడు. ఇది రోజు నీ సాక్ష్యం ఏంటో ఒక్కసారి పరీక్షించుకో. ఇంకా చెడుతనం నీ జీవితంలో ఉందా? ఇంకా నీ తలంపులలో ఊహ అంతయు కేవలము చెడ్డదిగా దేవునికి కనబడుతుందా? ఇంకా నీ యొక్క జీవితంలో పాపముతో పెనవేసుకొని పోతున్నావా? పాపాన్ని నువ్వు అంటి పెట్టుకున్నావా? పాపాన్ని నమ్ముకున్నావా? కొంతమంది దేవుని బిడ్డలుగా ఉంటూ పాపాన్ని నమ్ముకుంటారండి, అబద్ధాలు నమ్ముకుంటారు, మోసాన్ని నమ్ముకుంటారు, ఆ లేనిపోని మాటలు నమ్ముకుంటారు, పరిశుద్ధత నమ్ముకోరు, ప్రభువును నమ్మరు. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతుంటున్నాడు. నీ సాక్ష్యం ఏంటిది? నోవహులాగా దేవుడు నీ గురించి నీతిమంతుడు అని చెప్పకపోతే, నీతిమంతురాలు అని చెప్పకపోతే ఈరోజు మనం పరీక్షించుకోవాలి, ఈరోజు మనం సరి చేసుకోవాలి. భయంకరమైన మాట ఏంటి తెలుసా? ఆరో వచనం.
తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నొంది తన హృదయములో నొచ్చుకొనెను. అప్పుడు యెహోవా, నేను సృజించిన నరులను, నరులతో కూడా జంతువులను, పురుగులను, ఆకాశ పక్షాదులను భూమి మీద ఉండకుండా తుడిచివేయుదును. ఏలయనగా నేను వారిని సృజించినందుకు సంతాపం నొందియున్నాననెను.
మొదటిగా హృదయంలో సంతాపం నొందాడు, ఆ తర్వాత దేవుడు తీర్మానములో సంతాపము నొందాడు. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే నీ సాక్ష్యము దేవుని దృష్టిలో సరిగా ఉండదో, నీ సాక్ష్యము పాపముతో పెన్నవేసుకునే సాక్ష్యంగా ఉంటుందో, చెడుతనమును ప్రేమించే వ్యక్తిగా నువ్వు ఉంటావో, దేవుడు బాధపడతాడు. ఆ బాధ భూలోకంలో నీ ఎదుట కనబడడం ప్రారంభిస్తుంది. నీ ఎదుట కనబడడం ప్రారంభిస్తుంది. దేవుడు సంతాపము నొంది దేవుని కార్యం ప్రారంభమైంది. ఏంటి ఆ కార్యం తెలుసా? ఏంటి ఆ కార్యం తెలుసా? బైబిల్లో వ్రాయబడింది, యెహోవా నరులను భూమిని, భూమిపైన ఉన్నటువంటి జీవరాశులంతటిని దేవుడు నాశనం చేశాడు. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో నీ సాక్ష్యం సరిగా ఉంటే నీ యొక్క ఆశీర్వాదాలు కూడా కరెక్ట్గా ఉంటాయి. నీ సాక్ష్యం సరిగా లేదనుకుందా, నీతిమంతుడు అని సాక్ష్యం ఉంది కాబట్టి నోవహు నోవహు కుటుంబం రక్షించబడ్డారు, సుభిక్షంగా క్షేమంగా ఉన్నారు. వారి కొరకు దేవుడు అన్ని ఏర్పాట్లు చేశాడు. ఇప్పుడు నీ జీవితంలో సాక్ష్యం సరిగా లేకపోతే పరిస్థితులు మారిపోతుంటాయి. అది నీ ఆరోగ్యంలో, నీ ఇంటిలో, నీ యొక్క జీవిత విధానంలో, నువ్వు చేసే పనుల్లో అన్ని చోట్ల you will have a wrong testimonies effect. తప్పుడు సాక్ష్యాల ప్రభావాన్ని నువ్వు పొందుతావు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. నోవహును గురించి దేవుడు అంటున్నాడు, నీవే నీతిమంతుడు. You are the only person when I see you are living a righteous life. You are living a righteous life. నీతిమంతమైన జీవితాన్ని జీవిస్తున్నావు. నీతిమంతమైన అంటే చెడుతనము లేని పరిశుద్ధ జీవితాన్ని అతడు జీవిస్తున్నాడు. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, నీ చెడుతనం ఏంటో నీకు తెలుసు, దేవునికి తెలుసు. నీలో ఉన్నటువంటి ఏ పాపము బట్టి నువ్వు చెడుగా దేవుని ఎదుట కనబడుతున్నావో నీకు తెలుసు, దేవునికి తెలుసు. మొట్టమొదటిగా నీ సాక్ష్యము పరిశుద్ధత విషయంలో ఏంటి, పరిశుద్ధంగా జీవించే విషయంలో ఏ రకంగా ఉన్నావు పరీక్షించుకోమని ప్రభు నీతో మాట్లాడుతుంటున్నాడు. మొదటిగా దేవుడు మన గురించి చెప్పాలనుకున్న సాక్ష్యం ఏంటి తెలుసా? మనం నీతిమంతులమా కాదా? మన జీవితాల్లో నీతిమంతమైన జీవితం ఉందా లేదా? చెడుతనం ఉందని సాక్ష్యం ఇస్తున్నాడా? దేవుని బిడ్డలారా గుర్తుంచుకోండి, పరిశుద్ధంగా జీవించే వారి శాతము చాలా తక్కువగా ఉంటుంది. పాపములో జీవించే వారి శాతం, చెడుతనములో జీవించే వారి శాతము చాలా ఎక్కువగా ఉంటుంది. ఎంత దారుణం తెలుసా? దేవుని యొక్క ఆత్మ నేరుగా ఆ దినాల్లో ప్రజలతో మాట్లాడుతుంటే వాళ్ళు చెడుతనంలో ఉన్నారు. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతుంటే ఎక్కడున్నాను? చెడుతనంలోనా? పరీక్షించుకుందాం. చర్చికి వస్తే ఇంకా చెడుతనమా? వాక్యం వింటూ చెడుతనమా? ప్రార్థనలు ఏకీభవిస్తూ చెడుతనమా? దేవుని దగ్గరికి వస్తూ సందేశాలు వింటూ ఇంకా చెడుతనంలో జీవిస్తుంటే నీ సాక్ష్యం ఏంటి? ప్రజల దగ్గర నువ్వు మంచివాడుగా కనపడవచ్చు, but not in the sight of the Lord. దేవుని దృష్టిలో మాత్రం కానే కాదు. నరుల చెడుతనము భూమి మీద గొప్పది, గొప్పది. అబ్బా, ఎంత దారుణమైన మాట. అసలు చెడుతనం కోసమా మానవుని దేవుడు తయారు చేసింది? కాదే. But here we come across a a generation that is fully corrupted. ఈ ఈ యొక్క ఈ తరమంతా కూడా చెడిపోయినటువంటి తరంగా ఉంది. దేవుని బిడ్డలారా, ఈరోజు నీ పైన నా పైన దేవుడు కోపగించక ముందే, మన చెడుతనాన్ని సరిచేసుకుందాం, చెడుతనాన్ని సరిచేసుకుందాం. రెండవదిగా రెండవదిగా దేవుడు మన గురించి నీతిమంతుడు, నీతిమంతురాలు అని సాక్ష్యం చెప్పాలి. If it is not there, ఈరోజే సరి చేసుకోమని ప్రభు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. రెండవదిగా ఇందాక మనం చదువుకున్న వాక్య భాగంలోనికి వద్దాం. అపోస్తుల కార్యములు పదమూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనం.
తరువాత అతనిని తొలగించి దావీదును వారికి రాజుగా ఏర్పరచెను. మరియు ఆయన, నేను యెష్షయి కుమారుడనైన దావీదును కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు, అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చునని చెప్పి
అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చునని చెప్పి అతనిని గూర్చి సాక్ష్యం ఇచ్చెను.
సాక్ష్యం ఇచ్చెను.
దావీదు మంచోడు అని చెప్పల, దావీదు పాటకారి అని చెప్పల, మాటకారి అని చెప్పల, యుద్ధం చేసేవాడు అని చెప్పల. దేవుని యొక్క సాక్ష్యం ఏంటి తెలుసా? నా ఉద్దేశములన్నీ నెరవేర్చువాడు. అక్కడ నేను ఆగిపోయాను. ఉద్దేశం అంటే ఏంటిది? దేవుని ఉద్దేశాలు ఏంటివి? దేవుని అసలు ఉద్దేశం అంటే అర్థం ఏంటిది? అర్థం ఏంటిది దేవుని బిడ్డలారా? ఉద్దేశం అంటే ఒక వ్యక్తి ఏం సాధించాలనుకుంటున్నాడో లేదా చెయ్యాలనుకుంటున్నాడో అది చేసి చూపించాలి, అదే ఉద్దేశం. ఇప్పుడు నేను వాక్యం చెప్పాలనుకున్నా, వాక్యం చెప్పాలనుకుంటే అది నా ఉద్దేశం. వాక్యం వినాలనే ఉద్దేశంతో మీరు వచ్చారు. ఈ రెండు కరెక్ట్గా జరగాలి, అదే ఉద్దేశం కరెక్ట్గా ఉన్నప్పుడు. ఇప్పుడు నా ఉద్దేశాలు నేను భూలోకంలో నెరవేర్చడానికి నేనున్నాను, కానీ దేవుని ఉద్దేశాలు భూలోకంలో నెరవేరాలి అంటే దావీదు కావాలి. ఎందుకు తెలుసా? నేను చాలా సందర్భాల్లో చెప్పాను, ఈ భూమిని దేవుడు నరులకిచ్చాడు, శరీరముతో ఉన్నటువంటి నరులకిచ్చాడు, ఆత్మల లోకానికి కాదు. ఆత్మలు వచ్చి వెళతాయి, దయ్యములు ఎప్పటికీ స్థిరంగా భూలోకంలో ఉండవు. అందుకే ఒక వ్యక్తిలోనికి వస్తుంది, ఒక పశువులోనికి వస్తుంది దయ్యపు ఆత్మ వచ్చి అక్కడ పని చేయడం ప్రారంభిస్తుంది. దయ్యపు ఉద్దేశాలు నెరవేరాలంటే ఒక వ్యక్తి కావాలి, లేదా ఒక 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 సాధనం కావాలి. దేవుని ఉద్దేశాలు నెరవేరాలన్నా కూడా there must be a person, ఒక వ్యక్తి అవసరం. ఇప్పుడు దావీదు కాలంలో దేవుడు కొన్ని చేయాలనుకున్నాడు. చేయాలనుకుంటే దావీదు ఒక్కడే దేవుని ఉద్దేశాలు నెరవేర్చాడంట, ఇంకెవరు నెరవేర్చలేదంట. దేవుడు ఏది భూలోకంలో చేయాలనుకున్నాడో అది దావీదు ద్వారానే సాధించగలను అని దావీదుకు అప్పగిస్తే దావీదు వాటిని నెరవేర్చాడు. ఈరోజు వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు మనతో మాట్లాడేటువంటి మాట ఏంటంటే, మనల్ని కూడా ఒక ఉద్దేశంతో దేవుడు ఈ లోకానికి పంపించాడు. ఏదో నీ ద్వారా జరగాలి, నీ ద్వారా జరగాలి, నిన్ను బట్టి జరగాలి. దావీదు నీ జీవితంలో దేవుని యొక్క ఉద్దేశాలేంటి? దావీదు అంటాడు, గొర్రెలు కాచుకునేటప్పుడు గొర్రెలను కాచుకునేటువంటిది దేవుడు నా పట్ల కలిగినటువంటి ఉద్దేశం. ఆహా, అంతకంటే ముందు చెప్తాను, తల్లిదండ్రులకు విధేయత చూపడం దేవుడు అతని పట్ల కలిగిన ఉద్దేశం. తల్లిదండ్రులు ఏమని చెప్పారు, లేదా తండ్రి ఏమని చెప్పాడు? అన్నలు బయటికి వెళ్ళిపోతారు యుద్ధం చేయడానికి, నువ్వు మాత్రం గొర్రెలు కాసుకోవడానికి వెళ్ళిపో. ఓకే, దేవుడు తల్లిదండ్రుల ద్వారా తన ఉద్దేశాన్ని తెలియజేస్తున్నాడు. దేవుని బిడ్డలారా గమనించండి, దేవుడు తన ఉద్దేశాలను వాడుకోవడానికి తల్లిదండ్రులను ఉపయోగిస్తాడు. మరి తల్లిదండ్రుల విషయంలో నువ్వు ఏ రకంగా ప్రవర్తిస్తున్నావో ఒక్కసారి ఆలోచించు. ఆ టాపిక్ కాదు కాబట్టి ముందుకెళ్తాను. దావీదు పట్ల దేవుని యొక్క ఉద్దేశం ఏంటి తెలుసా? చిన్న మందను కాపాడాలి. తనకిచ్చినటువంటి చిన్న మంద దగ్గర జాగ్రత్తగా ఉండాలి. ఎంత తెగించి జీవించాడంటే చిన్న మంద దగ్గర ఈ యొక్క బాలుడైనటువంటి దావీదు బాలుడైనటువంటి దావీదు ఎంతగా దేవుని ఉద్దేశాలు నెరవేర్చాడంటే, నా తల్లిదండ్రులు చెప్పిన మాట దేవుడు వారిని నన్ను తల్లిదండ్రులుగా ఉంచాడు కాబట్టి వాళ్ళు నాకు చెప్పినటువంటి మాట దేవుని మాటగా భావించి ఆ ఉద్దేశాన్ని అక్కడ నెరవేర్చాడు. సింహం వస్తే సింహాన్ని చీల్చేశాడు, ఎలుగుబంటి వస్తే ఎలుగుబంటిని చంపేశాడు, గొర్రెలను కాపాడుకున్నాడు. అంటే దావీదు పట్ల దేవుని యొక్క ఉద్దేశం ఏంటి తెలుసా? ఎక్కడో ఎక్కడో తల్లిదండ్రులు చెప్పిన మాట ఎవరికి తెలియడం లేదండి. జాగ్రత్తగా వినండి. నీ ఇంటిలో ఉండేటువంటి పెద్దలు, దైవ సేవకులు నీకు చెప్పే మాటలు అది వ్యక్తిగత జీవితంలో, నీ వ్యక్తిగతంగా, నీ కుటుంబంలో, నీ యొక్క ఆత్మీయ జీవితంలో, నీ చదువుల్లో అది నువ్వు మాత్రమే ఎగ్జిక్యూట్ చేయాలి. ఆ ఉద్దేశం నెరవేర్చబడాలి. దావీదుని గురించి దేవుడు చెప్పేటువంటి మాట ఏంటంటే, నా ఉద్దేశాలు భూలోకంలో నెరవేర్చాడు. రెండవదిగా ఇశ్రాయేలీయులందరూ రెడీ ఫర్ ఎ డిఫీట్, అందరూ ఓడిపోవడానికి, వాళ్ళు వాళ్ళు <clears throat> ఫిలిస్తీయులకు తిరిగి బానిసలు అవడానికి రెడీగా ఉన్నారు. సౌలును రాజుగా ఉంచి దేవుడు తన యొక్క ఉద్దేశాలు సౌలు ద్వారా నెరవేర్చాలని చూస్తే సౌలు ఫెయిల్యూర్ అయిపోతున్నాడు. అప్పుడు దేవుడు అనుకున్నాడు, ఇప్పుడు ఎవరున్నారు అని వెతికితే దావీదు దొరికాడండి. దావీదు ఒక్కడే, ఒక్క సింహము దగ్గర నమ్మకంగా ఉన్నాడు, ఎలుగుబంటి దగ్గర నమ్మకంగా ఉన్నాడు. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, నా పని ఇక్కడ యుద్ధ రంగంలో చేయాలి, దావీదు నువ్వు చేయగలవా? దావీదు ఎలాంటి వాడు తెలుసా? ఎస్ లార్డ్, పెద్దోళ్ళు ఉన్నారు కదా ప్రభా, నాకెందుకు? దేవుడు నీ పట్ల గొప్ప ఉద్దేశాలు కలిగి నీకు కొన్ని బాధ్యతలు అప్పగించాలని చూస్తే మనం చేసే పని ఏంటి తెలుసా? మనం తప్పించుకుంటాం. దేవుని రాజ్యములో దేవుని ఆశీర్వాదాలు ఎస్కేపిస్టులకు ఉండవు, తప్పించుకొని తిరిగే వారికి ఉండవు. ఎప్పటికీ కష్టపడి ధైర్యంతో విశ్వాసంతో నిలబడే వారి జీవితంలోనే ఆశీర్వాదాలు ఉంటాయి. దేవుడు నీ పట్ల ఒక ఉద్దేశాన్ని నెరవేర్చుకోవాల భూలోకంలో అంటే తప్పించుకొని తిరిగావనుకో, నీ జీవితంలో దేవుడిచ్చే సాక్ష్యం ఏంటి తెలుసా? నా ఉద్దేశాలు నీ ద్వారా నెరవేరడంలే, నేను భూలోకంలో ఏది చెయ్యాలనుకున్నానో అది నెరవేర్చబడ్డంలా. దేవుని బిడ్డలారా, అది నీకు నీ ఇంటిలో దేవుడు పెట్టిన పని కావచ్చు, నీ బయట దేవుడు పెట్టిన పని కావచ్చు, నీ ఉద్యోగంలో, నీ చదువుల్లో, నీ వ్యాపారంలో, లేదా ఎక్కడ దేవుడు నిన్ను ఉంచినా ఒక ఉద్దేశం కలిగి ఉంటాడు.
ఆ ఉద్దేశం విషయంలో బీ సిన్సియర్, బీ సిన్సియర్. దేవుని ఉద్దేశాలు నెరవేరుస్తూ ఉన్నాడు, దేవుని ఉద్దేశాలు నెరవేరుస్తూ ఉంటున్నాడు. దేవుని బిడ్డలారా, దావీదు ఎదుట ఒక గొల్యాతున్నాడు, నీ ఎదుట ఒక సమస్య ఉంటుంది, నీ కుటుంబం అంతా ఆ సమస్య విషయంలో వరి అవుతుంటుంది. నిజంగా నువ్వు దేవుని బిడ్డవైతే ఆ ఆ యొక్క సమస్యలో నీ ద్వారా దేవుడు ఘన విజయాన్ని సాధించాలని కోరుతాడు. But what we are doing, ఎందుకులే నాకెందుకులే, మనం we are going to take a back, మెల్లిగా వెనుకడుగేస్తాం. ఎవరు ఇంట్లో ఏం పట్టించుకోలేదు కదా, నేను ఎందుకు? If you are a true child of God, నువ్వు చేయాల్సిన పని ఏంటి తెలుసా? ఆ ఉద్దేశం నీ ద్వారా నెరవేర్చబడాలి, నీ ద్వారా నెరవేర్చబడాలి. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, ఉద్దేశాలు నీ ద్వారా దేవుడు నెరవేరుస్తున్నాడా? అది నీ ఇంటిలో కానీ, నీకు అప్పగించబడిన పనుల్లో కానీ, ఎక్కడైనా సరే దేవుని పనులు భూలోకంలో జరగడానికి నిన్ను వాడుకుంటాడు, నిన్ను వాడుకుంటాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు మన పరిచర్యలో అవకాశాలు చాలా ఉన్నాయి దేవుని ఉద్దేశాలు నెరవేర్చడానికి. ఒక మూడు సంవత్సరాల కిందట గమనిస్తే ఇన్ని పనులు మనం చేసేటువంటి వారం కాదు. దేవుని ఉద్దేశాలు నెరవేర్చబడుతున్నాయి. దేవుని ఉద్దేశాలు అక్కడ ఏ రకంగా ఉన్నాం దాని విషయంలో దేవుడు మనల్ని అడుగుతుంటున్నాడు. దేవునికి స్తోత్రం. I can say ninety five percent are sincere. వారి ద్వారా దేవుడు ఉద్దేశాలు నెరవేరుస్తుంటారు నా నేను నమ్ముతున్నాను. మిగిలిన ఐదు మంది ఎందుకో వారు వారు దేవుని ఉద్దేశాలు నెరవేర్చలేకపోతుంటున్నారు, నెరవేర్చలేకపోతుంటున్నారు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. దావీదుకు ఎప్పటికి గుర్తుంచుకోండి, నీకంటే గొప్ప పని దేవుడు నీకు ఒక ఉద్దేశంగా పెడతాడు. దావీదుకు గొల్యాతు ఇంపాసిబుల్, ఇంపాసిబుల్ అయినా ఆ ఉద్దేశాన్ని పెట్టాడు. దావీదు అనుకున్నాడు, నేను కాదు గొల్యాతు ఎదుర్కొనేది, దేవుడు ఎదుర్కొంటాడు, దేవుడు ఎదుర్కొంటాడు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితాలు మనం పరీక్షించుకుందాం. నీ పట్ల దేవుని ఉద్దేశాలు నీ ద్వారా నెరవేర్చబడుతున్నాయా? ప్రభు నీతో మాట్లాడుతున్నాగా ప్రభు ఎదుట ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నా గురించి నీ కలిగినటువంటి సాక్ష్యం ఏ రకంగా ఉందో నాకు తెలిసింది నాయన, నన్ను క్షమించు, నీ శిలువ రక్తముతో నన్ను కడుగు. నీ గురించి నా గురించి ప్రభు ఏమని చెప్పగలడు? అసలు ఈ నాలుగు విషయాల్లో మన గురించి ప్రభు ఏమని చెప్పలేకపోతే, సాక్ష్యం చెప్పలేదు, మౌనంగా ఉంటాడు అనిపిస్తే, ఈ రోజు నుంచి ఒక తీర్మానం చేసుకుందాం. ఈ రోజు నుంచైనా నేను నీ కోసం జీవిస్తాను. సాక్ష్యము లేని జీవితం జీవించక సాక్ష్యము కలిగిన జీవితాన్ని జీవిస్తాం. లోకంలో పాపముండగా నీలో కూడా పాపముందా? అయితే నోవహు లాంటి సాక్ష్యం నీలో లేదు.
దేవుని బిడ్డగా పరిశుద్ధంగా జీవిస్తూ ప్రభు ఉద్దేశాలు నెరవేర్చబడకుండా ఉన్నాయా? నీవు దావీదు లాంటి సాక్ష్యాన్ని కలిగి లేవు. యేసయ్యా, నీ పరిశుద్ధ పాదాలకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లించి కీర్తించుకొని ఆడుతుంటున్నావు. అద్వితీయ సత్యదేవ, ఆలోచనకర్త, బలవంతుడా, ఈరోజు వాక్యం ద్వారా మాతో మీరు స్పష్టంగా మాట్లాడారు ప్రభా. You are the God who wants to give a testimony about us. మా గురించి మీరు సాక్ష్యం ఇవ్వాలని ఇష్టపడే దేవుడవు ప్రభా. దేవా, మా జీవితాల్లో ఎలాంటి సాక్ష్యం మేము కలిగి ఉండాలో ఈరోజు నలుగురు వ్యక్తుల మా ఎదుట ఉంచి మీరు మాట్లాడారు ప్రభా. అవును, తని నోవహులాగా లోకం చెడిపోతూ ఉంటే నోవహు నీతిమంతుడిగా జీవించాడు. తన తరములో నోవహు ఒక్కడే నీతిమంతుడిగా జీవించాడు. What a testimony Lord. దేవా, అలాంటి సాక్ష్యం మేము కలిగి ఉందము గాక. చెడిపోయే లోకంలో నీతిమంతమైన సాక్ష్యం మీ దగ్గర మేము పొందుకుందుము గాక. చెడుకు దూరమవుదుముగాక, పాపమునకు దూరమవుదుముగాక. పాపము నిమిత్తమై చనిపోయి యేసు నిమిత్తమై జీవించే జీవితం మేము కలిగి ఉందుముగాక. ప్రతిరోజు ఏ ఉద్దేశం మా పట్ల మీరు కలిగి ఉన్నారో ఆ ఉద్దేశాలన్నీ మేము నెరవేర్చే సాక్ష్యం పొందుకొందుముగాక, పొందుకొందుముగాక. నీ ఉద్దేశములు నెరవేర్చే సాక్ష్యం మాకుండునుగాక. దేవా, మీ కృపను అనుగ్రహించండి, మీ కృపను అనుగ్రహించండి నాయన. మీ కార్యాలు జరిగించండి, జరిగించండి, జరిగించండి ప్రభా. తన యోబును గురించి సాతాను దగ్గర సాక్ష్యం ఇచ్చారు ప్రభా. అలాంటి సాక్ష్యం మేము కూడా పొందుకొందుముగాక. అలాంటి సాక్ష్యం మా గురించి చెప్పబడునుగాక సాతాను ఎదుట. దేవా, ఇలాంటి సాక్ష్యం మేము పొందుకోవాలి ప్రభా. తను నీ కొరకైన సాక్షి జీవితాన్ని జీవిస్తూ నీవు మా గురించి సాక్ష్యం చెప్పాలి ప్రభా. ఎన్ని మార్లు నువ్వు సాక్ష్యం చెప్పక తలదించుకునే పరిస్థితులు మమ్మల్ని బట్టి మా ద్వారా కలిగాయో యేసయ్యా, మీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక. దేవా, దర్శించండి, మీ కార్యాలు మీరు జరిగించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మమ్మల్ని మేము తగ్గించుకుంటూ తండ్రి నీ ద్వారా సాక్ష్యం పొందే వారంగా ఎల్లప్పుడూ ఆ తలంపులతో మేము జీవించినట్లుగా సాయం చేయమని, ఈ రాత్రి మా జీవితాల్లో మరింతగా మేము సరి చేసుకోవడే ప్రార్థనలు మేము చేయనట్లుగా సహాయం చేయమని యేసయ్య నామమందు అడుగుచున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.